ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ ఆ శ్రీమాత యొక్క ఆశీస్సులు ఎలవెలలా ఉంటాయి. మహా సువిశాలమైన అనంతకోటి ప్రస్తారమైన ఈ సనాతన ధర్మములో ఉన్న యావత్ సాధు సంతు మండలికి అందరికీ కూడా నా హృదయపూర్వక శతకోటి సహస్రకోటి సాష్టాంగ ప్రణామములు తెలుపుతున్నాను. జూలై మూడవ తారీఖు రోజు సోమవారం గురు పౌర్ణిమ. ఆ గురు పౌర్ణిమను గురించి, గురు పౌర్ణిమ యొక్క విశిష్టత గురించి, గురు పౌర్ణిమను ఎలా మీరు ఆచరింపజేసుకోవాలనే సందర్భాన్ని వివరించడానికి ఈ వీడియోను చేస్తున్నాను. పోయిన సంవత్సరము గురు పౌర్ణిమ యొక్క విశిష్టతను తెలియపరుస్తూ గురువుని ఎలా పూజించుకోవాలి, సేవించుకోవాలి, గురుధర్మాన్ని ఎలా ఆచరించాలనే సందర్భాన్ని వివరిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. అది పాత యూట్యూబ్ ఛానల్, వేరే ఒక యూట్యూబ్ ఛానల్ ఉండే ఒక పుణ్యాత్ముడి కారణంగా ఆ యూట్యూబ్ ఛానల్ బంద్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇది కొత్త యూట్యూబ్ ఛానల్ మళ్ళీ ప్రారంభించారు మన శిష్యులు. కాబట్టి దీంట్లో గురువుల గురించి, గురువు యొక్క వైశిష్టం గురించి తెలియపరుస్తున్న మొదటి వీడియో ఇది. అందరిలాగా మాకేం పెద్ద శాస్త్ర పాండిత్యమైనటువంటి అవగాహన ఏమీ లేదు. అంతయు శ్రీమాత యొక్క కృప. ఆ జగజ్జనని మా మనంబులలో ఏది తలంచునో, మా హృదయ సీమముల యందు ఏదియు గోచరింపజేయును, మా మతికి ఏది తెప్పించునో అది చెప్పడమే మా ధర్మం అని భావించి ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రకృతి యొక్క అనుసంధానమైనటువంటి చర్య. ఒక యోగి తన ఆత్మను ఈ ప్రకృతి యందు మమైక్యం చేస్తాడు. అప్పుడు ఈ ప్రకృతి యందు, ఈ కాలగర్భమునందు గతించిన ఎన్నెన్నో పరిణామాలను గురించి, ఎన్నెన్నో విధులను గురించి, ఎన్నెన్నో ప్రక్రియలను గురించి ఆ ప్రకృతియే మనకు సర్వసాక్షి తెలియపరుస్తుంది. ఆ ధర్మాన్ని మేము పాటిస్తున్నాము. చాలామంది గురుతత్వాన్ని గురించి, గురు ధర్మాన్ని గురించి, గురుమూర్తి యొక్క గొప్పతనమును గురించి తెలియపరిచిన వాళ్ళు ఉన్నారు. శాస్త్ర సాహిత్యముల పద్ధతిగా, సిద్ధాంతీకరణ పద్ధతిగా, వేద వాంగ్మయ పద్ధతిగా, సన్యాసోపనిషత్ ధర్మం ప్రకారంగా చాలామంది చెప్పి ఉన్నారు. చాలా వీడియోస్ ఉన్నాయి. వారితో మాకేం పోలిక లేదు. మేము చిన్నవాళ్ళము, మాకు తెలిసిన ఆ కాస్తో కొరతో జ్ఞానంతో మేము చెప్తాము. ముఖ్యంగా ఈ వీడియోని ఎవరి మనోభావాలు దెబ్బతీసే విధంగా అయితే చెప్పటం లేదు, ఎవరి ఉద్దేశాన్ని అనుసరించి చెప్పటం లేదు. మా మనోగతమునందు శ్రీమాత ప్రసరించిన జ్ఞానాన్ని వ్యక్త వ్యక్తపరుస్తున్నాము.
దీంట్లో ఉన్న సత్యాన్ని, జ్ఞాన దృష్టిని, భావదృష్టిని, ఆత్మోన్నత దృష్టితో మాత్రమే ఆలోచించండి. సామాన్యమైన తాత్కాలిక జ్ఞానంతో, సామాన్యమైన మానవ పరిజ్ఞానంతో మాత్రం ఆలో విశదీకరించకండి. ఎందుకోసమంటే మానవ శక్తి యొక్క ఉన్నతిని దాటి ఆలోచిస్తే తప్ప ఇందులో ఉన్న తత్వం మీకు బోధపడదు. ఆ తత్వాన్ని ఈరోజు తెలియపరుస్తాను. వాస్తవానికి గురుతుల్యులు ఎవరు, గురుమూర్తి ఎవరు, ఎవరు సదా పూజనీయమైనటువంటి గురు పుంగవుడు, ఆ విషయాన్ని మీరు ఒకసారి బాగా విశ్లేషించుకోవాలి. ఈ మధ్యలో వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. వ్యవస్థతో కూడుకున్న ధర్మమూలాలను ఎవరు చూడరు, వ్యక్తి పూజను ఎక్కువ చూస్తారు. ఎక్కడైతే కొత్త కొత్త గురువులు వస్తున్నారో, ఫలానా ప్రదేశంలో ఒక గురువు ఉన్నాడు, ఆయన చక్కటి బోధన చేస్తాడు, మంచి మార్గదర్శనం ఇస్తాడు, మనకున్నటువంటి సమస్యలని శీఘ్రమే తొలగింపజేస్తాడని ఎవరో చెప్పగా విని అక్కడి గబగబన వెళ్ళిపోవడం, ఆయనకు సర్వస్వ శరణాగతి చేయడం, శిష్యులుగా మారిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. దయచేసి తలుకు తలుకుమని మెరిసే తారల వెంబడ వెళ్ళకండి. అవి తాత్కాలికమైనవే. చిరకాల ప్రవర్తితమైన ఆత్మజ్యోతి యొక్క దర్శనాన్ని మీరు పొందండి. అది మీతోనే సాధ్యమవుతుంది, మీ వలనే మీకు సాధ్యమవుతుంది. ఎక్కడో ఉన్న దేవుణ్ణి, ఎక్కడో ఉన్నటువంటి గురుతత్వాన్ని మీరు వెతకకండి. గురుధర్మాన్ని, గురుతత్వంను, గురుమూర్తి యొక్క ఔన్నత్యమును మన శాస్త్రాల్లో మన పెద్దలు ఎంతో చక్కగా సులువుగా మనకు అందించి ఉన్నారు. ఆ తత్వం ఏమిటి అనగా ప్రథమ సూత్రంలోనే ఉన్నది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర. అంటే ఎవరి యందు మనకి ఈ ముగ్గురు మూరు ముగ్గురు మూర్తులు ప్రకటితమవుతారో, ఎవరి యందు ఈ ముగ్గురు మూర్తులు మనకు గోచరమవుతారో అది ఏ గురువు యొక్క మూల స్థానమని దాని యొక్క సారాంశం. గురు సాక్షాత్ పరబ్రహ్మం అంటే ఎక్కడ ఈ త్రిమూర్తులు మనకు దర్శనమిస్తారో, ఎక్కడ ఈ త్రిమూర్తులు కలుస్తారో అది సాక్షాత్తు పరబ్రహ్మ స్థానమనియు. తస్మై శ్రీ గురవే నమః. ఎక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోట నిబిడీకృతమై కలిసిన ప్రదేశమో అది పరబ్రహ్మతత్వము, అది ఏ గురుమూర్తి యొక్క నిజస్వరూపము. దానియే సర్వస్వ శరణాగతిగా పూజించుకోవలే. ఆ గురుతుల్య ఆ గురుమూర్తి యొక్క ప్రకాశ బింబ, ఆ గురుమూర్తి యొక్క అంశగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆచరించాలి, ఆదరించాలి, గౌరవించాలి, పూజించాలి తప్ప సర్వస్వ శరణాగతి వాళ్ళకు చేయకూడదు. మన యొక్క సర్వస్వ శరణాగతిని, మన యొక్క సర్వమును సమస్తమును అర్పించుకొనుటకు గురుమూర్తి యొక్క తత్వాన్ని నిబిడీకృతం చేసుకున్నటువంటి ఏకైక స్వరూపం dattatreya స్వరూపం.
ఈ కలియుగ ధర్మసూత్రాన్ని అనుసరించి యుగమునకు గురువన్ను ఒక దైవ స్వరూపం ఏదైనా ఉన్నది అంటే, గురువు అనే ఒక ధర్మాన్ని మనం చూడాలనుకుంటే అది dattatreya స్వరూపమే. మీరు కావాలంటే చూడండి, dattatreya భగవానునికి మూడు శిరస్సులు ఉంటాయి. ఒకటి విష్ణు స్వరూపమని, రెండు బ్రహ్మస్వరూపమని, మూడు మహేశ్వర స్వరూపమని. అన్ని కోరికలను తీర్చే కామధేనువు ఆయన వెనకాల ఉంటుంది. అలాగే ఈ చతుర్విధ పురుషార్థ ధర్మాలకు ప్రతీకగా, నాలుగు వేదములకు ప్రతీకగా, ఈ చతుర్యుగములకు అనుసంధానముగా నాలుగు శునకములు ఆయన దగ్గర ఉంటాయి. అంటే ఈ చతుర్విధ పురుషార్థ ధర్మములు, నాలుగు వేదముల యొక్క సారము, నాలుగు యుగాల యొక్క ధర్మ సూక్తి ఆయన యొక్క చరణారవిందముల చెంతనే మనకు దొరుకుతుందని చెప్పేసి దాని యొక్క సారం. ఈ గురుధర్మాన్ని, గురుమూర్తి యొక్క ఔన్నత్యాన్ని ఎందుకు తెలియపరుస్తున్నానంటే, రేపు వచ్చే గురు పౌర్ణిమ రోజు చాలామంది major of the peoples Shirdi Sai ఆలయానికి వెళ్తూ ఉంటారు. అసలు సాయిబాబాకు గురు పౌర్ణిమకు ఏమీ సంబంధం లేదు. గురుమూర్తి యొక్క అంశాలకు, గురుమూర్తి యొక్క పరంపరకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, కొన్ని నిర్వచనములు ఉన్నాయి. ఆ నిర్వచనములను అనుసరించి, ఆ ప్రత్యేకతలను అనుసరించి, ఆ దార్శనికతను అనుసరించి ఆయన dattatreya అంశముగా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎవరో వాళ్ళకు కలిగిన అతీత అనుభూతితోటి, వాళ్ళకు కలిగినటువంటి ఆ ఆధ్యాత్మిక అనుభూతితోటి వాళ్ళు చెప్పారని చెప్పేసి సాయిబాబా కూడా dattatreya అవతారమని, dattatreya యొక్క అంశమని గురుగీతలో చెప్పబడింది. చాలామంది విశ్లేషకులు కూడా చెప్పారు, కొంతమంది పీఠాధిపతులు, మఠాధిపతులు, గురువులు కూడా చెబుతున్నారని చెప్పేసి సామాన్యమైన జనాలు వాళ్ళ వెంబడి వెళ్ళి వాళ్ళని పూజించి వాళ్ళని కొలవడం అనేది ఈ ప్రస్తుత కాలంలో చాలా వరకు చూస్తున్నాం. dattatreya అంశగా వచ్చిన వాళ్లకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవి మీ దృష్టికి గోచరించవు, మీ జ్ఞానానికి అందవు. అవి వాటిని గోచరింపజేసుకోవాలి. మీ జ్ఞానంతో, మీ భావంతో వాటిని చూడాలనుకుంటే మీకు ఎంతో ఆధ్యాత్మిక పరిపక్వత కావాలి, దార్శనికత కావాలి, ఆధ్యాత్మిక దార్శనికత. అది మీలో ఉండదు కాబట్టి ఆ శక్తిని సంపాదితం చేసుకున్న మాలాంటి వాళ్ళు చెప్తే విని నమ్మడమే మీ యొక్క విద్యుక్త ధర్మము. చాలామంది వీటిపైన వితండవాదం చేస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే సాయిబాబా వారిని వాళ్ళ యొక్క సర్వం సమస్తమని భావించుకొని కులదేవతగా, ఇలవేల్పుగా, ఫేవరెట్ గాడ్గా కొలుసుకునే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరూ మా మనోభావాలు దెబ్బతీశారేంటండి, ఆయన గురువు కాదంటున్నారు, dattatreya అంశం కాదని అంటున్నారని చెప్పేసి మాట్లాడవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా సత్యం ఆ సర్వేశ్వరుని యొక్క ప్రోక్తము, ఆ సర్వేశ్వరుని యొక్క భావన. ఆ భావనను మేము దర్శించి మీకు చెబుతూ ఉన్నాము. మీరు నమ్మి ఆచరించగలిగితే మీ యొక్క అదృష్టము. లేదండి ఇది తప్పు, మేము నమ్మేదే ధర్మం అనుకున్నా అది మీ చిత్తం. దానికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, అభిప్రాయ భేదం ఉండదు.
జూలై మూడవ తారీఖు రోజు సోమవారం రోజు ప్రతి ఒక్కరూ మీకు సమీపంలో ఉన్న దత్తాక్షేత్రమునకు వెళ్ళి దర్శనం చేసుకోండి. అది వ్యాస పూర్ణిమ. ఆ రోజు వ్యాస భగవానుడు జన్మించినటువంటి దినము. వ్యాస భగవానుని ఆలయాలు మనకు లేవు కాబట్టి మీ ఇంట్లోనే వ్యాస భగవానుని యొక్క సంకల్పం చేసి కలశారాధన చేసి కలశంలో ఆవాహన చేసుకుని వ్యాస భగవానుని యొక్క నామాన్ని ఆ కలశం లోపల మీరు అర్చించి ఆరాధించి పూజించి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టుకొని భగవంతునకు ఇష్టమైనటువంటి పత్రము, పష్ పుష్పము, ఫలము, తోయము ఏదో మీ శక్తి కొలది సమర్పించుకొని అంజలి ఘటించినట్లయితే మీకు సంపూర్ణమైన జ్ఞానవృద్ధి కలుగుతుంది. ఆ వ్యాస భగవానుని అంతటి తేజోపుంజమైన శక్తి మీకు సంప్రాప్తమవుతుంది, మీ పిల్లలకు సంప్ర సంప్రాప్తమవుతుంది. అందరూ కూడా జ్ఞాన ప్రజ్వలితమైన శక్తితో విరాజిల్లుతూ ఉంటారు. dattatreya భగవానుని యొక్క మందిరానికి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారికి మీ యొక్క మనములలో ఉన్నటువంటి కోరికలను, కష్ట సుఖాలను తెలియపరుచుకొని ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకురండి. అలా dattatreya దర్శనం తర్వాత మీకు సమీపంలో ఏదైనా ఒక ఆశ్రమమో, మఠమో, పీఠమో ఏదో ఒక ఒకటి మీకు సమీపంలో ఉంటే అక్కడికి వెళ్ళి ఆ మఠములో, పీఠములో ఆశ్రమవాసి అయినటువంటి ఆ యొక్క ఋషిని, ఆ సాధువును, ఆ మఠాధిపతిని, పీఠాధిపతిని, ఆ సన్యాసిని కానీ ఎవరినైనా సరే వారి చెంతకు వెళ్ళి వాళ్ళ యొక్క పాద నమస్కారం చేసుకొని వారి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి వారి చెంతన మీకున్నటువంటి సమస్త బాధలను గనక మీరు తెలియపరచుకుంటే తప్పకుండా గురువు యొక్క ధర్మాన్ని, గురువు యొక్క తపశ్శక్తిని, గురువు యొక్క అనుష్ఠాన మహిమను మీరు స్వయం ప్రత్యక్ష వీక్షణంగా దర్శనం చేసుకున్న పుణ్యం మీ సొంతం అవుతుంది. తప్పకుండా మీకు సమీపంలో ఏ గురువు ఉన్నా వెళ్ళి ఆ గురువు యొక్క దర్శనం చేసుకోండి. అలాగే గురువులో కొన్ని రకాలుంటాయి. కాషాయం కట్టిన వాళ్ళందరూ గురువులు కారు. గురువు అంటే సర్వసంగ పరిత్యాగి అయి ఉండాలి. అనగా దేనిలో సంగమించకూడదు, ఏ విషయవాంఛలలో ఆయన కలగజేసుకోకూడదు, ఏ శారీరక సంబంధాలలో ఆయన కలగజేసుకోకూడదు, ఏ సంసార ధర్మంలో కూడా ఆయన కలిగి ఉండకూడదు. దీనినే సర్వసంగ పరిత్యాగ తత్వం అంటారు. మోటుగా కంచం పొత్తు మంచం పొత్తు ఉండకూడదు. ఆయన శ్రేష్టమైన గురువు. కాంతా కనకములపైన ఆశ ఉండనివాడు శ్రేష్టమైన గురువు. అలాగే ఆయనకంటూ ప్రత్యేకమైన ఒక దీక్ష, ఒక నియమావళి, ఒక పరంపర, ఒక మడి, ఆచారము, మాలధారణ, శిఖాబంధన, తిలకధారణ, పరంపరానుగతమున్నటువంటి దేవీ ఆరాధన, దేవత ఆరాధన, దేవుడి యొక్క ఆరాధన తత్వం కూడా వారిలో ఉండాలి.
వాళ్ళకేదో అభియోగం కలిగింది, వాళ్ళకేదో ఇష్టం కలిగింది, ఒక ఆశ్రమాన్ని నెలకొల్పుకున్నారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన ఒక శివలింగమో ఒక దేవుని యొక్క విగ్రహమో ఏదో ప్రతిష్ఠ చేసుకున్నారు, దానికి వాళ్ళకు తోచిన పద్ధతిలో పూజ చేస్తున్నారు అనుకున్న వాళ్ళని నమ్మడం కూడా అంత మంచిది కాదు. శాస్త్ర సమ్మతమైనటువంటి పూజలు పర్యావరణ సిద్ధాంతాన్ని అనుసరించి, ఖగోళ విజ్ఞానాన్ని అనుసరించి, మానవ ధర్మ విజ్ఞాన సూత్రాన్ని అనుసరించి చేసిన పూజలు, అట్టి ఆదర్శము, అట్టి నడవడిక ఉన్న గురువే శ్రేష్ఠుడు, ఉన్నతుడు. ప్రత్యేకమైనటువంటి దర్శనాల్లో అదొకటిగా నిలిచిపోతుంది. అటువంటి గురువు ఎవరున్నా గురు పౌర్ణిమ రోజు వెళ్ళి దర్శించుకొని ఆయనకు నేను చెప్పిన పద్ధతిలో ప్రదక్షిణలు గావించి పాద నమస్కారం చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకొని మీరు మీ యొక్క కోరికలు విన్నవించుకుంటే శీఘ్రమే తరిస్తాడు. గురువు యొక్క ఉన్నతి రెండే రెండు విషయాల్లో తెలుస్తుంది. శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. సత్యం, నిత్యం, సనాతనము, విజ్ఞాన ప్రకాశమైనటువంటి జ్ఞానం ఆయనతో ఉండాలి. త్రికాల ద్రష్టయ్యై ఉండాలి, త్రికాల జ్ఞాన సంపన్నుడై ఉండాలి. ఎన్నో వైశిష్టమైన లక్షణాలతో కూడి ఉండడమే గురుమూర్తి యొక్క తత్వం. ఈ మధ్యలో ఒక విచిత్రకరమైన సంఘటన మా మా దృష్టికి వచ్చినది. ఎవరిని పడితే వాళ్ళని అవధూతలు అంటున్నారు, ఎవరిని పడితే వాళ్ళను గురువులు అంటున్నారు, ఎవరిని పడితే వాళ్ళను సన్యాసులు అంటున్నారు, స్వామీజీలు అంటున్నారు. ఈ జనాల్లో కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి పరిపక్వత, జ్ఞానసుధ లేకపోవడం వలన అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఒకరు ఎవరో చేసిన తప్పును అందరి మీద రుద్దేస్తున్నారు. స్వీయ నియంత్రణ లేనివాడు, స్వతంత్రమైన నియంత్రణ శక్తి లేనివాడు ఎన్నటికీ గురువు కాలు కాజాలడు. ఇది గురుబోధామృతంలో ఎంతగానో ఎంతో క్లియర్గా చెప్పబడి ఉన్నది. పెద్దలు ఎంతో సువిశాలమైనటువంటి జ్ఞాన భాండాగారాన్ని అందజేశారు. ప్రత్యేకంగా మనం చెప్పవలసినది ఏమీ లేదు. వాటిని మర్చిపోతున్నాము, వాటిని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు ఒకరి చేత చెప్పించుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ప్రతి ఒక్కరికి దాపురించినది. దయచేసి ఇప్పటికైనా మీరు కొంత అర్థం చేసుకొని నిజమైన గురువు ఎవరో మీరు తెలుసుకొని అట్టి గురుమూర్తిని మీరు శరణాగతి చేసిన ఎడల మీరు తరిస్తారు, మీ పిల్లలు తరిస్తారు, మీ సంసార ధర్మం నిలబడుతున్నది. గురువు చెంతకు వెళ్ళిన తర్వాత మీకు మూడే మూడు ప్రధానమైన లాభాలు కలుగుతాయి. గురువు అంటే జ్ఞానం, గురువు అంటే ప్రకాశం, గురువు అంటే తరింపజేయువాడు. మీకు మీ పిల్లలకు పరిపూర్ణమైన జ్ఞాన పుష్టి వస్తుంది, అమోఘమైన తేజస్సు, మంచి పరిపక్వపూరితమైనటువంటి సంసార ధర్మము, ఆ సంసార ధర్మంతో కూడినటువంటి మోక్షము, సిద్ధి, అందుమూలంగా మీరు తరించడానికి ఆస్కారం ఏర్పడుతున్నది. అది గురువు చెంత మీకు ఎంతగానో సులభముగా సర్వసామాన్యముగా లభించేటటువంటి ఫలము.
మిగతా ఎక్కడ ఏ దేవతా క్షేత్రంలో ఏ పుణ్యతీర్థములలో ఈ పుణ్యం మీకు సిద్ధించదు. ఒక్క గురుపాద దర్శనంతోనే ఈ పుణ్యం మీకు సిద్ధిస్తున్నది. గురువు యొక్క మహత్యమును, గురువు యొక్క గొప్పతనాన్ని తెలియపరచాలి, వివరించాలంటే సమయం చాలా పడుతుంది. ఎందుకోసమంటే గురువు అంటే శ్రేష్ఠుడు, ఉన్నతుడు, మహోన్నతమైన జ్ఞాన శిఖరాగ్రాన్ని చేరవేసినటువంటి గొప్ప దర్శ దార్శనికుడు. ఒకానొక సందర్భంలో త్రిమూర్తులు శపించారట. ఆ శాపమును ఒక గురువు దగ్గరికి వెళ్ళి నివారణ చేసుకున్నాడు. కానీ గురువు పెట్టిన శాపం ఈ ప్రపంచంలో ఏ భగవంతుని చెంతకు వెళ్ళిన నివారణ కాలేదు. మీరు కావాలంటే కొన్ని పురాణాలను పరిశీలిస్తే, కొన్ని మీరు పాతకాలం సినిమాలు కూడా చూస్తే ఋషులు శపిస్తారని చెప్పేసి దేవతలు సైతం భయపడతారు. గురువుకున్నటువంటి శక్తి, గురువుకున్నటువంటి మహిమ అంత గొప్పది. నిత్యం అనుష్ఠాన తపశ్శక్తితో విరాజిల్లేటటువంటి ఒక గొప్ప తేజోపుంజము, ఒక మహామహిమాన్వితమైనటువంటి దర్శనమే గురువు. అటువంటి గురువులు ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో చాలా కరువైపోయినారు. ఒకవేళ ఉన్నా వాళ్ళను నమ్మే స్థితి లేదు. ఎందుకోసమంటే కొంతమంది చేసే తప్పును అందరి మీద రుద్దేస్తున్నది సమాజం. శ్రేష్టమైన గురువుని కనిపెట్టుట, శ్రేష్టమైన గురువుని శరణాగతి చేయుట అందరికీ సాధ్యమయ్యే పని కాదు. నేను ఈరోజు చెప్పవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, జూలై మూడవ తారీఖు రోజు వచ్చే గురు పౌర్ణిమ రోజు శ్రేష్టమైన గురువును మీరు దర్శించుకోండి. శ్రేష్టమైన గురువు యొక్క మందిరాలకు మీరు వెళ్ళండి. దయచేసి అసలు గురువారం అంటేనే సాయిబాబా, గురు పౌర్ణిమ అంటే సాయిబాబా, గురువు అంటేనే సాయిబాబా అనే భ్రాంతికి వచ్చేసారు ఇప్పుడు అందరూ కూడా. గురు ధర్మానికి, గురువు అనే పదానికి సాయిబాబాకు ఏమీ సంబంధం లేదు, వెంట్రుకంత పొంతన కూడా లేదు. దయచేసి మీరు ఇబ్బంది పడకండి, తప్పుగా భావించకండి. ఆ విషయంలో మీకు ఎంతవరకు కూడా క్లారిటీ లేదు, మీకు తెలియదు అసలు గురుతత్వానికి ఉన్నటువంటి మూలాలేంటి, ఆ గురుతత్వానికి ఉన్నటువంటి విశ్లేషణ ఏంటి, ఆ అర్హత ఏమిటి. చాలా అద్భుతమైనటువంటి నిర్వచనము, చాలా అద్భుతమైనటువంటి పోలికతో ఉన్నతమైనటువంటి లక్షణాలు గురువు యొక్క తత్వంలో మనకు బోధపడతాయి. అట్టి తత్వమును మీరు పక్కన పెట్టి ఆయన ఏదో లీలలు చూయించాడు, మహిమలు చూయించాడు, ఏదో చేశాడని చెప్పేసి ఈ గురుమూలాలకు ఆయనను మీరు అంటగట్టడానికి ప్రయత్నం చేయకండి. ఆయన తన తత్వంలో తను చేసిన లీలలు కానీ మహిమలు కానీ తన విధిలో, తన ధర్మంలో, తన మహిమలో తను చేసి ఉంటాడు. వాటితో మనకు సంబంధం లేదు. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, గురువుకి సాయిబాబాకు ఏమీ సంబంధం లేదు. గురువు అంటే ఒక హయగ్రీవుడు, దక్షిణామూర్తి, dattatreya, ఇలా ఎంతోమంది మనకు గురువులు ఉన్నారు, ఋషులు ఉన్నారు. పరంపరానుగతంగా వచ్చేటటువంటి పీఠాలున్నాయి, మఠాలున్నాయి. కనీసమైనటువంటి ధర్మసూక్తి తెలియని వాళ్ళని ఎలా మీరు గురువు అంటున్నారో ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చెప్పాలంటే చాలా ఉంది, కానీ కనీసం అసలు ఏ విధమైన విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా ఈ మధ్యలో కామెంట్ చేస్తున్నారు. మీకేం తెలుసు, మీరు ఇది చూసారా, అది చూసారా, మీకేం తెలిసి మాట్లాడుతున్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మాకేం తెలియకపోవచ్చు, మాకేమీ రాకపోవచ్చు, మేమేమి చూడకపోవచ్చు, చదవకపోవచ్చు. మేము చెప్పే మాట మీ మనస్సాక్షికి తగులుతుందో లేదో ఒకసారి మీ గుండె మీద చేసుకొని మీరు పూజించే ప్రధాన దేవత మీద ఆన పెట్టుకొని మాకు కామెంట్ చేయండి, మాతో మాట్లాడండి. అప్పుడు మేము నమ్ముతాము. ఏదో ఆవేశంతో చెప్తున్నామని చెప్పేసి చెప్పకండి దయచేసి. దీంట్లో ఉన్న సత్యాన్ని, లోతును, నీతిని మీరు గ్రహించండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, గురు పౌర్ణిమ రోజు మేము ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే మాకు బాగుంటుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఏమీ చేయకండి, మీకు సమీపంలో ఎక్కడైనా dattatreya మందిరం ఉంటే అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోండి. రెండవది, మాంసనేత్రముల ముద్దతో ప్రత్యక్షమై వీక్షణమై మీకు ప్రతి సమాధానం పలికేటటువంటి గురువు ఎవరైనా మీకు దగ్గరలో ఉంటే ఆయన చెంతకు వెళ్ళి ఒక నూతన పుష్పమాల ఆయన మెడలో వేసి, ఆయన పాదపద్మముల చెంత పువ్వులు వేసి సాష్టాంగ నమస్కారం చేసి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆయన చేతికి ఒక తాంబూలాన్ని ఇచ్చి మీరు నమస్కారం చేసుకోండి. మీ సర్వమనోవాంఛ ఫలసిద్ధి చేకూరుతూ ఉంటుంది. తాంబూలం అనగా రెండు ఆకులు రెండు వక్కలు మాత్రమే ఇవ్వాలి, ఇంకేమీ ఇవ్వకూడదు. అది అష్టైశ్వర్య స్వరూపమైనటువంటి దక్షిణ గురువుకి. తర్వాత మీరు ఏమన్నా ఇచ్చుకోండి, అది మీ ఇష్టం. డబ్బులన్నా ఇచ్చుకోండి, బంగారాన్ని ఇచ్చుకోండి, వెండి అని ఇచ్చుకోండి. కానీ గురువన్న ఒక ధర్మానికి అవి ఏవి వర్తించవు. అన్ని ధర్మముల కన్నా ఉన్నతుడు అతీతుడు. అట్టి ధర్మాన్ని తెలిసిన వాడు, ఎరిగిన వాడే సత్యమైనటువంటి గురువు, అందరూ కారు. ఆ గురువు యొక్క తత్వం, ఆ గురువు యొక్క ధర్మం ఎవరి యందు ప్రకటితమవుతుందో ఆ గురువు చెంతకు వెళ్ళి మీరు సర్వస్వ శరణాగతి చేసి నమస్కారం చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది. ఆ గురువు మీకు తారసపడమే మీ అదృష్టం. అట్టి అదృష్టమునకు సమానమైనటువంటి పుణ్యము ఫలము ఈ జగత్తులో వేరొకటి లేదు. దీనందరూ సత్య ప్రమాణమని స్వీకరించి ఆచరిస్తారని భావిస్తున్నాను. అందరికీ యావన్ సాధు మండలి యొక్క అఖండ ఆశీస్సులు, ఈ బ్రహ్మాండ లోకంలో ఉన్నటువంటి సమస్త గురుమండలము యొక్క కృప ఆశీస్సులు మీకు సిద్ధించాలని ఆ శ్రీమాతను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.